చంటి సింధూరకు దెబ్బ తగలడంతో అలా వెన్న అయితే రాసుకుంటూ, చూడండి అమ్మాయి గారు, ఇలాంటి పిచ్చి పని ఇంకెప్పుడు చేయకండి, నా కోసం మీరు దెబ్బలు తినకండి అని చెప్తూ ఉండగానే చంటి నీకు ఎలా అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పేసి సింధూర ఒక్కసారిగా చంటిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మాయి గారు ఇదేంటి ఏం చేస్తున్నారు? చంటి నీకు అర్థం కావట్లేదు, నేను నీ భార్యని, నాలో ఫీలింగ్స్ నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, నువ్వే అర్థం చేసుకోవట్లేదు, నేను నీ భార్యని చంటి, అది నువ్వు అర్థం చేసుకున్న రోజు నా మనసు పడే బాధ ఆవేదన ఏంటో నీకు తెలుస్తుంది, నా కన్నీటి బాధ కాదు నీకు నా మనసు బాధ తెలియాలి అని చెప్పేసి సింధూర ఏడుస్తుండగానే చంటి పక్కకు, అమ్మాయి గారు ఒకసారి లేవండి అని చెప్పేసి అలా పక్కకు నిలబెట్టి, చూడండి అమ్మాయి గారు, మా అమ్మకు చెప్పాను, మా అమ్మ కూడా అర్థం లేకుండా నువ్వే నా భార్య అని చెప్తుంది, కానీ నీకు తెలుసు కదా నేను అమ్మాయి గారిని ప్రేమించాను, ఆ అమ్మాయి గారికే తాళి కడతాను, అమ్మాయి గారిని నా భార్యగా ఊహించుకుంటాను, నేను మిమ్మల్ని ఊహించుకోలేను, మీరు ఇలా మాట్లాడకూడదండి, తప్పు. ఆయన చెంచలమ్మ గారు ఏం మాట్లాడారో విన్నారు కదా, రచ్చబండ దగ్గర ఉన్నోడు ఉన్నోళ్ళని లేనోడు ఎప్పుడు ప్రేమించకూడదు, అది తప్పు అని అమ్మగారు చెప్పారు, కానీ మనుషులకు తెలుసు మనసుకు తెలియదు కదా చంటి అని చెప్పగానే చంటి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అది కాదు అమ్మాయి గారు నేను చెప్పేది వినండి అంటూ వీళ్ళిద్దరు మాట్లాడుతూ ఉండగానే చెంచలమ్మ చంటి సింధురా సింధురా అని చెప్పేసి డోర్ కొడుతూ ఉంటుంది. ఇక చెంచలమ్మ రావడంతో చంటి సింధూర చాలా కంగారు పడిపోతూ ఉంటారు. చంటి ఎక్కడ దాచుకోవాలో అటు ఇటు పరిగెడుతూ ఉంటాడు. అమ్మాయి గారు మీరు వెళ్ళి డోర్ తీయండి అని చెప్పేసి చంటి వెళ్ళుకో వెనక రూమ్లోకి వెళ్ళి దాక్కుంటాడు. ఇక సింధూర చాలా భయపడుతూ భయపడుతూ చంటి కళ్ళని చూస్తూ వెళ్ళి డోర్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటుంది. చెంచలమ్మ ఒక్కసారిగా కోపంగానే లోనికి వస్తుంది. అత్తమ్మ చెప్పండి కూర్చోండి అని చెప్పేసి సింధూర అంటూ ఉంటుంది. చంటి మాత్రం కానరాకుండా వెనక దాక్కుంటాడు. చూడమ్మా, ఉన్నోడు లేనోడు పనివాడి మీద అభిమానం ఉండొచ్చు, ఆప్యాయత ఉండొచ్చు, కానీ అది పది మందిలో గౌరవం విలువను తగ్గించేలా ప్రవర్తించకూడదు. ఉన్నోడు లేనోడు గొప్పోడు ఉన్న వాళ్ళకు వే తేడాలు అనేవి ఉంటాయి. లేనోడు ఉన్నోడు సమానం ఎప్పటికీ కాడు. అలా అయితే ఈ పదవులు రాజకీయాలు ఇవన్నీ ఎందుకు? ఎవరిని ఆడుంచాలనో వాడినే ఉంచాలి. మంచి చెడు అనేది చెప్పే వాళ్ళం ఇలా చేయకూడదు, గుర్తుంచుకో సింధూర అని చెప్పేసి చెంచలమ్మ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే చంటి సింధూర గబగబా వెళ్ళి డోర్ వేస్తుంది. చంటి వచ్చి, చూశారు కదా అమ్మగారు ఎలా మాట్లాడారో, అది గుర్తుంచుకోండి అమ్మాయి గారు, ఎప్పటికీ మీరు మేము కలవటం అనేది జరగదు. పనోడికి ఉన్నోళ్ళకు లేనోనికి ఉన్నోనికి తేడా ఏంటో ఎప్పటికీ తెలుసు కదా. ఎడమ చేయికి కుడి చేయికి ఉన్న తేడా ఎప్పుడు దగ్గర చేయలేం, అలాగే మాకు మీకున్న తేడాని కూడా దగ్గర చేయలేం అమ్మాయి గారు, అది గుర్తుంచుకోండి అని చెప్పేసి చింటూ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక.